Hi viewers, I'm your Doctor Kola. మరి పేరెంటింగ్ టెక్నిక్స్లో మరొక ఎపిసోడ్ తోటి.
ఈరోజు మనము ఒక అంశం ఏంటిదంటే, ముఖ్యంగా మన సమాజంలో తల్లిదండ్రులు హైయర్ ఎడ్యుకేషన్ గురించి ఎక్కువ ఆలోచన చేస్తారు. మామూలుగా ఈ మధ్యలో తల్లిదండ్రులంతా కూడా పిల్లల్ని ఆరో తరగతి నుంచి ఆ, ప్రముఖ కార్పొరేట్ సంస్థల్లో వాటిలో వీటిలో జై జాయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి ఆలోచించాలి, ఈ సిక్స్త్ నుంచి మరి పైన ఆ పైన ఉన్న ఎడ్యుకేషన్ సంబంధించి చాలా అంటే చాలా హెవీగా ఖర్చు పెడుతున్నారు. మామూలుగా ఆరో తరగతి నుంచి పడితే మినిమం లక్ష రెండు లక్షల నుంచి పెడితే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి నా- మూడు నాలుగు లక్షలు అవుతుంది. డిగ్రీ, I mean engineering అవన్నీ అంటే ఇంకా చాలా కాస్ట్లీ అవుతుంది. ఒకటి గమనించాలి ఏంటంటే, ముఖ్యంగా మనం ఎక్కడ వెనుకబడుతున్నామంటే ప్రైమరీ లెవెల్లో ఏదైతే రెండు నుంచి తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఎక్కడైతే విద్యార్థి యొక్క బ్రెయిన్ డెవలప్ అవుతుందో ఆ టైంలో మన సమయం మనము పెట్టుబడి పెట్టట్లే. అంటే ఈ సమ ఈ ఏదైతే దశ ఉందో టూ టు నైన్ ఇయర్స్, ఆ టైంలో మనము సరైన విధంగా పిల్లలకి మంచి స్కూల్, ఆ, మంచి అకాడమిక్ ఇన్పుట్ ఇవ్వగలగా కలిగ కలిసే ఇచ్చేటట్టు చూ చూడాలి. దానికి సంబంధించి మంచి స్కూల్ కావచ్చు, లేదా మనం ఎక్కువ అమౌంట్ పెట్టుబడి పెట్టినట్టయితే డెఫినెట్గా ఏమవుతుందంటే ఈ పిల్లలు టూ టు నైన్ ఏజ్ గ్రూప్లో ఎప్పుడైతే సరైన ఫౌండేషన్ దొరుకుతుందో పైన మీకు హైయర్ ఎడ్యుకేషన్లో ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. నేను చెప్పడం కాదు, ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మామూలుగా మనం చూస్తుంటాం, మొక్కలు మరి పెరగాలంటే ఆ, చిన్న మొక్క ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా దాన్ని ఆ, దానికి నీళ్లు పోయటం, ఎరువు వేయటం, రోజు ఆ, మట్టిని సరిచేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, మొక్క పై పెరిగిన తర్వాత దానికి సంబంధించి పండ్లు ఎట్లా రావాలని ఆలోచన చేస్తాం. అలా కాకుండా నేనేమంటా అంటే చిన్నప్పటి నుంచి two to eight two to nine మధ్యలో ఉన్న సమయంలో పిల్లల మీద పెట్టుబడి పెట్టండి. ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉన్నట్టయితే బిల్డింగ్ స్ట్రాంగ్ ఉంటుంది. రేపు పొద్దున మీ పిల్లలు కూడా సక్సెస్ అవుతారు. సో దయచేసి మీ యొక్క పిల్లల యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద పెట్టుబడి పెట్టండి. డెఫినెట్గా there will be benefits. So hope that this episode will be benefiting you. Thank you. Signing off, Doctor Kola.